హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం పొలాల పరిస్థితి బాగాలేదు, వరి వేసిన వాళ్ళ పరిస్థితి బాగాలేదు. ఎందుకంటే మీకు కనబడుతుందా, మొత్తం ఎర్రబడ్డాయి. అవి గింజలైనవి ఎర్రబడ్డాయి అనుకున్నారు, మొత్తం ఊస తిరిగింది. ఇది చూపిస్తా మీకు. ఇదంతా ఈనే స్టేజ్లోనే ఇలా కంకి అనేది తెల్లబడిపోయింది. అంటే మనం నాటేసినాక ఇరవై నుంచి ముప్పై రోజులు, అంటే ఇరవై రోజుల లోపల ఏదైనా గుళికలు చల్లుకుంటే అయిపోయి. ఈ సంవత్సరం చల్లలే, పోయినసారి చల్లినా కానీ పోయిన పసలకు ఈ సంవత్సరం చల్లలేదు. చూద్దాం తీ ఏమవుతుందని చల్లపోయేసరికి మరి దానివల్లనా లేకపోతే వెదర్ ఎఫెక్ట్ వల్లనో కానీ మొత్తం కంకులు అనేది తెల్లబడిపోతున్నాయి. సగం పంట సగం తెల్లబడిపోయింది. అంటే ఒక యాభై శాతం దిగుబడి అయితే మొత్తం తగ్గిపోయినట్టే. ఇది మొగి పురుగు పురుగు ఇది ఇక్కడ కనబడుతుందా మీకు? వస్తకు ఇది స్టార్ట్ గనే స్టార్ట్ అయినప్పుడే కథం, దీనిలోకి వెళ్ళి వెళ్ళి ఆడ కొరికి తినేస్తుంది. పెరగదాకా ఏర్పడదు ఇది. ఎప్పుడైతే పొలం ఈనుతుందో అప్పుడే మనకి ఇది బయట పడుతుంది. చిన్న చిన్న పురుగు లెక్క చూడండి ఎంత ఉన్నాయి ఘోరంగా, మొత్తం తెల్లబడిపోయింది సగం పొలం. మళ్ళీ నిన్ననే వర్షం వచ్చింది, కొన్ని ప్లేసులలో అయితే రాళ్ళు పడ్డాయి. ఇక మనకి ఈ సగం పంట అన్న చేతికి వస్తుందో లేదో తెలియదు కానీ ఈ ఈ విధంగానైతే ఒక సగం పంటనైతే పోయినట్టే. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఇక దోమ కూడా అటాక్ అవుతుంది నాకు తెలిసి. అందుకే నీళ్ళు కూడా పెట్టద్దు ఇక. నీళ్ళు పెట్టకపోతే మళ్ళీ వారదని భయం. చూడండి మొత్తం తెల్లబడిపోయింది. ఇది మిషన్ కోసేటప్పుడు కథం వెనక పడిపోతుంది, తాళే అయిపోతుంది ఇది. చేసేది ఏం లేదు ఇప్పుడు. కాకపోతే నెక్స్ట్ ఇయర్ అన్నా గుళికలన్నా ఏదన్నా చల్లాలి కంపల్సరీ అనుకుంటాను. ప్రతి మళ్ళీ అట్లనే ఉన్నాయి, ఇంకా ఈ మడి చాలా ఎక్కువ ఉన్నది. ప్రతి కర్రకు ప్రతి కర్రకు ఉన్నది తెల్ల కంకి. ఇక్కడ చూడండి ఇంకా ఘోరంగా ఉన్నది. ఇది దోమే అనుకుంటారు వాళ్ళని చూస్తే. ఇంకా ఇటు చూడు, కంపల్సరీ ఏదైనా గుళికలు పురుగుకు అయితే చల్లుకోవాలి, లేకపోతే థర్టీ నుంచి ఫార్టీ డేస్ మధ్యలో కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. సెకండ్ డోస్ చల్లినామా స్ప్రే చేసుకోవాలి, లేదా ఇది దోమ లెక్కనే కనబడుతుంది, దోమ కాదు ఏంద్ర పురుగు ఉన్న చిన్నగా మీకు కనబడతలేదు కావచ్చు. ఇది పరిస్థితి ఈ సంవత్సరం పొలాల పరిస్థితి.